రాష్ట్ర ప్రజలపై అదనపు భారాలను మోపుతూ అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం పాలన సాగిస్తోందని సిపిఎం నగర కార్యదర్శి బి పవన్ విమర్శించారు. సిపిఎం ఆధ్వర్యంలో రాజమహేంద్రవరం కార్పొరేషన్ వద్ద శుక్రవారం ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా పవన్ మాట్లాడుతూ ఆస్తి పన్ను పెంపుదల ఉపసంహరించాలని, నివాస గృహాలకు విద్యుత్ ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లు వద్దు అని డిమాండ్ చేశారు. గత ప్రభుత్వం చేసిన విధంగా ప్రజలను మభ్యపెడుతూ కూటమి ప్రభుత్వం పాలన సాగిస్తోందని ధ్వజమెత్తారు. ఇష్టమొచ్చినట్టుగా పన్నులు పెంచేసి ప్రజలపై ఆర్థిక భారాలు మోపితే ఊరుకునేది లేదని హెచ్చరించారు. గృహాలకు ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రీపెయిడ్ మీటర్లను వేయించుకోవద్దని ప్రజలకు సూచించారు. వాటిని వేయటానికి వచ్చిన వారికి తిప్పి పంపించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు కర్రి రామకృష్ణ, ఎస్ఎస్ మూర్తి, పూర్ణిమారాజు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు సిపిఎం నాయకులు చెప్తారు స్మార్ట్ మీటర్లు పగలగొట్టాలని చెప్పి ఈరోజు మేము ప్రజలందరికీ పిలిపిస్తా ఉన్నాం. ఇంటింటికి వచ్చి బిగించేటువంటి స్మార్ట్ మీటర్లు మాకు వద్దనేటువంటి క్యాంపెయిన్ కూడా మేము నిర్వహిస్తూ ఉన్నాం ఇంటింటికి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ప్రజలపైన వేసేటువంటి ఈ అదనపు భారాలని ఉపసంహరించాలి. ప్రజలకు రావాల్సినటువంటి సంక్షేమం ఈరోజు నగర మున్సిపాలిటీల్లో మంచినీరు, డ్రైనేజీ, పారిశుధ్యం, రోడ్లు వంటి మౌలిక సౌకర్యాలని కల్పించాలి. యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలి. ఆ రకంగా భారాలను ఉపసంహరించాలని చెప్పి ఈ సందర్భంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రాజమండ్రి మున్సిపల్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించి రాష్ట్ర ప్రభుత్వానికి ప్రజల తరఫున నిరసన తెలియజేస్తా ఉన్నాం. రద్దు చేయాలి స్మార్ట్ మీటర్లను, ఉపసంహరించాలి పన్నుల పెంపు భారాన్ని, అదనపు పన్నుల పెంపు భారాన్ని, అదనపు పన్ను పెంపు ఉత్తర్వులను, అదనపు పన్ను పెంపు ఉత్తర్వులను.